హాయ్ ఫ్రెండ్స్, అందరికీ రవి వరలక్ష్మి వ్లాగ్స్. ఫ్రెండ్స్, మేము ఈరోజు అనుకోకుండా చిలుకూరు బాలాజీ టెంపుల్కి వెళ్దామని అనుకున్నాము. కానీ పొద్దు పొద్దుగాలే 5:30 నుంచి బయలుదేరాము. బయలుదేరి ఇంచుమించుగా మోయినాబాద్ ట్రాఫిక్ దగ్గర, ఈరోజు నిజం చెప్తున్నా భయ్యా, అందరూ మొత్తం రాంగ్ రూట్లోనే వచ్చారు. సో అందులో మేము వచ్చాము.
మా నాయన.
చూస్తుర్రు కదా పబ్లిక్. బైక్ అయితే ఇక్కడ పార్క్ చేసేసిన. ఇక్కడ నుంచి చిలుకూరు బాలాజీ వరకు 5 కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళాము. వెళ్ళిన తర్వాత లోపట ప్రసాదానికి దారి ఇదే, దారి ఇదే అని చెప్పిండ్రు. చెప్పిర్రు కదా అని మేమేం చేసినాం, లోపల పోయి కుసబెట్టిర్రు. కుసబెట్టిర్రు కదా అని సరేలే నువ్వు కూసో అని నేను బయటికి వెళ్ళి అక్కడక్కడ చూసేసి వస్తా అని అనుకుంటే గుడి దగ్గర లైను. అరే ఇదేందిరా, వీళ్ళేమో ఇక్కడ కూసో అని చెప్పారు, అక్కడేమో లోపటేమో ఆడ లైన్ ఉంది.
తిరిగింది చాలు, నేను చూసుకొని వస్తాను.
అదేందిరా కొద్దిగా నాకు అర్థం కాలేదు. చాలా అంటే చాలా కొద్దిగా ఏం కాదులే తర్వాతికైనా ఇక్కడికి వచ్చి ప్రసాదం అడిగినాం, ప్రసాదం ఇస్తారా ఇక్కడ ఉన్నాం కదా అని.
ఏం లైనో ఏమో నాకు ఇప్పటికీ అర్థమవుతలేదు.
సో అడిగిన తర్వాత వాళ్ళు ప్రసాదం ఇస్తారేమో అని అడిగితే, లేదండి ఇక్కడ అందరం కూర్చున్నాము, మీరు ఎక్కడి నుంచి వచ్చారు అని వీళ్ళని అడిగితే కర్నూలు నుంచి అన్నారు. వీళ్ళు పక్కన ఉన్నారు కదా, వీళ్ళని అడిగితే మెదక్ నుంచి అన్నారు. అక్కడ పక్కన కనిపిస్తున్నారు కదా వాళ్ళని అడిగితే అదేంది బీదర్ నుంచి అన్నారు.
ఏం పబ్లిక్ రా బాబు.
కర్ణాటక, తమిళనాడు, కేరళ ఇట్లా ప్రతి ఊరు నుంచి అందరైతే విజిట్ అయినారు మళ్ళీ మన చిలుకూరు బాలాజీ టెంపుల్కి.
వరలక్ష్మి చూసి.
సో వరలక్ష్మిని అక్కడ పెట్టేసి సరేలే ఇక్కడ ఏముంది అంటే ఆమె బి అడిగింది ఏమైనా కూల్ డ్రింక్ ఏమైనా తీసుకోరా అని అడగంగానే సరే తెస్తాను అని పోయినాను. పోయిన తర్వాత నాకు అక్కడ ఉన్న పండ్లు కొద్దిగా విచిత్రంగా అనిపించినాయి. ఏంటబ్బా ఈ పండు ఏందక్క ఇలా ఉంది అని అడిగితే, ఈ పండు సీతాఫల పండు లాగానే ఉంటుంది కానీ సీతాఫలం కాదు, లోపట కాయలు తీయగా ఉంటాయి బాబు, ఈ కాయ చాలా అరుదు అంటే, అవునా సరేలే అని వరలక్ష్మి దగ్గరికి అయితే మాట్లాడి వచ్చేసిన తర్వాత ఒకటేసారి అక్కడ ఉన్నోళ్ళు ఇగో ఇక్కడ నుంచి వెళ్ళండి, ఇక్కడ నుంచి వెళ్ళండి ప్రసాదానికి అని దారి చూపించిర్రు భయ్యా.
ఎంతనా ఇవి?
ఇంకా మేము ఆగుతామా, శరబా శరబా శరబ శరబా అనుకుంటూ వెళ్ళాం. వెళ్ళిన తర్వాత ఏం జరిగిందో చూడండి. వామ్మో ఇంతమందా, ఇంతమంది ఆ సంతానం లేక బాధపడేది అన్నట్టు కొద్దిగా బాధపడ్డాం. కానీ నిజంగా చెప్తున్నా, చాలా మంది ఉన్నారు భయ్య. మనం అనుకుంటాం మనకే లేరులే అని బాధపడే వాళ్ళందరికీ ఇచ్చే సజెషన్ ఒకటే, చూడండి ఇక్కడ ప్రతి ఒక్కరూ ఏదో ఒక ప్రాబ్లం మీద వచ్చారేమో అని అనుకున్నా ఫస్ట్. కానీ తర్వాత అడిగితే ఇదే ప్రాబ్లం అన్నారు. కానీ నా లైఫ్లో కొన్ని విషయాలు జరిగినాయి కదా, అవి మీతో ఈరోజు షేర్ చేసుకుంటున్నాను. సో ఏంటంటే వరలక్ష్మికి 3 మంత్స్ వరకు నిలబడుతుండే, దాని తర్వాత మిస్యూజ్ అవుతుంది. సో ఎందుకు అవుతుంది అని మళ్ళా డాక్టర్ని కలిసితే అది చేస్తే వాళ్ళు ఐయుఎఫ్కి వెళ్ళు, ఐయుఐకి వెళ్ళు అని అన్నారు. ఇవన్నీ మనతో కుదరదురా బాబు, మనం ఇవి మెడిసిన్లు వద్దు ఏమొద్దు అని కొద్దిగా మళ్ళా ఆలోచన చేసే టైంకి ఈ చిలుకూరు బాలాజీ స్వామి, మీసాల బాలాజీ స్వామి అని పేరు బి ఉంది. సో వీళ్ళ ఒక వీడియో చూడడం వల్ల అట్లా వచ్చాను. సో వామ్మో, ఇక్కడ చూస్తే భయ్యా 10 ఏళ్ళు, 12 ఏళ్ళు, 11 ఏళ్ళు, 9 ఏళ్ళు, 5 ఏళ్ళు, 2 ఏళ్ళు, ఒక్క సంవత్సరానికి వచ్చారు భయ్యా. అంతేలే అని అనిపించింది. దాని తర్వాత పబ్లిక్ని చూస్తుర్రు కదా, నాకైతే ఇక్కడ కొద్దిగా పబ్లిక్ బి కొద్దిగా ఎంకరేజ్ చేసింటే బాగుండు అనిపించింది. ఒక లైన్ లేదు, ఒక క్రమశిక్షణ లేదు, ఎవరికి ఏది పడితే అది గుద్ది గుద్ది అసలు వరలక్ష్మిని లోపట అసలు లేడీస్కి అలా ఉంది భయ్యా, బాయ్స్కి అలవే లేదు. లాస్ట్కి అయితే ప్రసాదం అయితే ఏమైంది అనేది లాస్ట్లో మాట్లాడుకుందాం. సో ప్రసాదంకి 9 o'clockకి లైన్లో నిలబడితే ఎంతసేపు అయింది భయ్యా, నిజం చెప్తున్నాను. నేనైతే గుడిలో వచ్చి నా వల్ల అయితలేదని శివయ్య గుడిలో వచ్చి స్టే చేసి కొద్దిగా రిలాక్స్ అయిద్దామని అనుకుంటే ఆమె ఫోన్ చేసింది, ఇక్కడ ఎగ్జిట్ రూట్లో ఉంది, ఎగ్జిట్ రూట్కి రా అని. మా ఎగ్జిట్ రూట్కి వచ్చే లోపటికి వామ్మో, అసలు నేనే భయపడిపోయాను భయ్యా. ఇంతగానం రాగి చెట్టుకి ఎన్ని తాయెత్తులు కట్టారు భయ్యా, ఎన్ని కోరికలు. సో కొంతమందికి నెరవేరిన, కొంతమందికి అని అనుకుంటున్నాను. సో ఇక్కడ కొద్దిగా అయితే గొడవ జరిగింది. ఎందుకు అంటే ఆల్రెడీ ప్రసాదం అయిపోయింది, ప్రసాదం లేదని వాళ్ళు అన్నారు. కానీ మనోళ్ళు ఉంటారా, లేదు మాకు ప్రసాదం ఇవ్వాల్సిందంటే ఇవ్వాల్సిందే అని అన్నారు. సరేలే ఇక వీళ్ళు గొడవ పడుతుర్రని లోపల పోయి చూస్తే లోపల బి అదే పంచాయతీ. సో ఇది కానీ నాకు తెలిసిన వరకు కొద్దిగా మనము ఎంతమందికి వస్తే అంతమందికి అన్నందుకు ఇంతమంది వచ్చేసినారు. కానీ లాస్ట్కి ఇతను బి చెప్పిండు, ఇంకా ప్రసాదం అయితే 30 లక్షల మంది వస్తే దాంట్లో మాకు ప్రసాదం దొరికిందా దొరకలేదా అనుకుంటే ప్రసాదం అయితే దొరికింది భయ్య. ఆ ప్రసాదం ఏందో అనేది మీరే ఈ వీడియోలో చూడండి. నేనే ఏమిచ్చారబ్బా ప్రసాదము అని అంటే దీన్ని సాలామస్తియా ఏమో అంటారంట. సో ఇది ఇచ్చారు. కానీ అసలైన ప్రసాదం అయితే అయిపోయింది అని తెలిసిన తర్వాత ఒక అక్కకు అడిగాను, అక్క ఏమనుకోకు కొద్దిగా ఉంటే ఇవ్వండి అక్క అంటే, నిజం చెప్తున్నా భయ్య, హార్ట్ఫుల్గా అక్క కొద్దిగా ప్రసాదం తీసుకో తమ్ముడు అని ఇచ్చింది. సో అది తీసుకొని వరలక్ష్మి తినిపించి ఆ కొద్దిలోనే నేను తిని ఆనందంతో నడుచుకుంటూ ఇంటికైతే వెళ్ళాం భయ్య. 5 కిలోమీటర్లో వామ్మో, అసలు నిజం చెప్తున్నా, చిలుకూరు బాలాజీ టెంపుల్లో ఈసారి నీళ్ళకి బి కష్టమైంది భయ్య. సో ఇంకోసారి ఇలా కాకూడదని కొద్దిగా, ఎందుకంటే అక్కడి నుంచి బయటకు వచ్చాము. వచ్చిన తర్వాత అయితే ఇక్కడ ముఖం కడుగుదామని పోతే ఆయన మొత్తం ముఖమే దాంట్లో పెట్టిండు భయ్యా. ఇంకా తర్వాత నేను ముఖం కడగలేదు సుమి, ఇంకా రిటర్న్ ఇంటికి వచ్చాను. Please like, share, subscribe, enjoy this video.
వర్షం పడుతుంది, నాకు పట్టరానంత ఆనందం వచ్చింది భయ్యా ఈరోజు అయితే. ఎందుకో ఏమో కానీ చాలా రోజుల నుంచి వర్షం పడు వర్షం పడు వానదేవుడా మా మీద దయ చూపి అయ్యా. ఎందుకంటే 43 44 ఎండ ఉంది, జర చూపి అయ్యా నీ దయ అని అడుక్కొని అడుక్కొని లాస్ట్కి అయితే ఈరోజు వర్షం పడ్డది. చాలా అంటే చాలా ఆనందంగా ఉన్నాము. ఈ వర్షం పడడం వల్ల కొద్దిగా ఎండలైనా తగ్గుతాయేమో అని ఉంది భయము. రేపటికి 46 పోయి 47 అవుతుందేమో అని కొద్దిగా భయపడుతున్నాము. అయినా పర్లేదు, వర్షం వానదేవుడు అయితే వర్షం అయితే కురిపించిండు. సో ఈ రోజుతో నా ఆనందం ముగిసింది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలనుకుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్. చూడండి చూడండి, బాబా బాబా, నాకైతే చాలా ఆనందం వస్తుంది భయ్యా, నిజం చెప్తున్నా, నిజంగా నిజంగా అంటే నిజంగా అంతే. మీలో నాలాగా ఎంత ఆనందపడ్డారో కింద కామెంట్ చేయండి.